Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే విడుదల అయిన విషయం అందరికీ తెలిసిందే కదా. ఇప్పుడు మన తెలంగాణలో వచ్చేసి వానాకాలం సీజన్ సంబంధించిన తొలి విడతల డబ్బులు అనేది మళ్ళీ ఒక్కసారి విడుదలైతే చేస్తున్నారు. కాబట్టి మనకైతే నిన్న మంగళవారం రోజున ఎంతమంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే వచ్చింది అందరికీ తెలిసిందే కదా. సో ఈ రోజున వచ్చేసి బుధవారం రోజున ఎంతమంది రైతుల ఖాతాలో ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది వస్తున్నాయి, అలాగే ఎకరానికి ఏడు వేల ఐదు వందలు ఇస్తున్నారా లేదా ఆరు వేల రూపాయలు చొప్పున ఇస్తున్నారా అన్ని విషయాల గురించి మనమైతే తెలుసుకుందామండి. చాలామంది రైతులు అయితే కామెంట్ అయితే చేస్తున్నారు, అసలు మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం ఏ విధంగా రైతు భరోసా సంబంధించిన వానాకాలం సీజన్కి సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద డబ్బులు అనేది విడుదలైతే చేస్తున్నారు, వాటి గురించి అయితే తెలుసుకుందాం. అలాగే ఈ రోజున ఎన్ని ఎకరాలకు అయితే ఇస్తున్నారు వాటి గురించి కూడా మనం అయితే ఈ రోజు వీడియోలో పూర్తిగా డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని కొంచెం ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే రైతులు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి అయితే మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. సో ఈ రోజున వచ్చిన అప్డేట్ ప్రకారం చూసుకుంటే వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా సంబంధించిన నిధులు అయితే విడుదల అవుతున్నాయండి. గత రెండు రోజుల నుంచి మన తెలంగాణలో ఉన్న ఖాతాలో రైతులు ఎవరైతే ఉంటారో వారి ఖాతాలో డబ్బులు అయితే వస్తున్నాయి. ఒక ఎకరం కలిగిన వారికి అయితే ఎకరానికి ఆరు వేల రూపాయలు చొప్పున డబ్బులు పడడం అయితే జరిగింది. రెండు ఎకరాలు కలిగిన రైతులకైతే పన్నెండు వేల రూపాయలు వచ్చేసి రైతుల ఖాతాలో జమ చేయడం అయితే జరిగిందని మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పడం అయితే జరిగిందండి. అలాగే ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే మూడు ఎకరాలు కలిగిన వారికి అయితే డబ్బులు విడుదల చేస్తున్నాం. ఎకరానికి ఆరు వేల రూపాయలు చొప్పున మనకైతే పద్దెనిమిది వేల రూపాయలు అనేది ఈ రోజున రైతుల ఖాతాలో అయితే డబ్బులు అయితే వస్తున్నాయి. సుమారుగా ముప్పై తొమ్మిది లక్షల మంది మంది రైతులు ఎవరైతే ఉన్నారో వారి ఖాతాలో వచ్చేసి దాదాపుగా రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందని చెప్పడం అయితే జరిగిందండి. సో రెండు వేల మూడు వందల నుంచి రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయల వరకు అయితే రైతుల ఖాతాలో ఈ రోజున జమ చేస్తున్నట్టు మనకైతే చెప్పడం అయితే జరిగింది. మిగతా వాళ్ళు ఇంకా ఎవరైతే ఉన్నారో మిగతా తొమ్మిది రోజుల్లోనే పూర్తి స్థాయిలో తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది వారి ఖాతాలో అయితే జమ చేయడం అయితే జరుగుతుందని చెప్పారు. అలాగే జిల్లాల వారీగా మీకు విడిద ఈ లిస్ట్ మీకు కావాలనుకుంటే మాత్రం ఒక్కసారి మీరైతే మన టెలిగ్రామ్ ఛానల్లో మీరైతే జాయిన్ అయితే అవ్వండి. సో టెలిగ్రామ్ ఛానల్ వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే ఈ రైతు భరోసా సంబంధించిన ఏ అప్డేట్ వచ్చినా సరే చిన్న చిన్న డబ్బుల గురించి మన ఛానల్ అయితే పెట్టడం అయితే జరుగుతుంది. కాబట్టి మన టెలిగ్రామ్ ఛానల్ అయితే జాయిన్ అవ్వండి. సో ఎందుకంటే మనకైతే అన్ని జిల్లాలకు సంబంధించిన రైతులకైతే ఎంతవరకు అయితే ఈ రోజున డబ్బులు అయితే వస్తున్నాయి అన్ని విషయాలు అయితే మనకైతే ఉంది. ఖమ్మం కానీ, వరంగల్ కానీ, హన్మకొండ, దాంతోపాటు ఏదైతే మిగతా జిల్లాలు అయితే ఉన్నాయో సో అన్ని జిల్లాలకు సంబంధించిన లిస్ట్ అయితే ఉందండి. సో ఈ రోజున మూడు ఎకరాలు కలిగిన వారికి అయితే సాయంత్రం వరకు అయితే డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క రైతు ఖాతాలో వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద డబ్బులు అనేది జమ చేయడం అయితే జరుగుతుందండి ఈసారి మన కాంగ్రెస్ ప్రభుత్వం, ఓకేనా. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరైతే మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.